నిర్మల్ జిల్లా బాసరకు నూతనంగా మరో యూనివర్సిటీ ఏర్పాటుకు కృషి చేస్తామని శుక్రవారం జిల్లా కేంద్రంలో జరిగిన సీఎం బహిరంగ సభ సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించడంతో కాంగ్రెస్ పార్టీ బాసర మండల అధ్యక్షుడు మమ్మాయి రమేష్, పార్టీ నేతలు సీఎంకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా మమ్మాయి రమేష్ శనివారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ జిల్లా బహిరంగ సభ పర్యటనలో భాగంగా బాసరకు యూనివర్సిటీ మంజూరు చేయడం శుభపరిణామమని అన్నారు. అదేవిధంగా ప్రతి నియోజకవర్గానికి ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరు చేస్తానని సీఎం చెప్పడంతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజాప్రతినిధులు హర్షం వ్యక్తం చేశారు. ఇందులో భాగంగా ముదోల్ నియోజకవర్గంలోని బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి క్షేత్రం ఉండడంతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతుందన్నారు. ఇప్పటికే బాసరలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కొరకు ఇరవై ఎకరాల ప్రభుత్వ భూమి ఉందని, బాసరలో స్కూల్ను ఏర్పాటు చేసుకుంటే ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు విద్యార్థిని విద్యార్థులు చదువు పూర్తి చేసుకోవచ్చన్నారు. స్కూల్ వల్ల ఎందరో మంది నిరుద్యోగులకు ఉపాధి దొరుకుతుందన్నారు. ఈ సమావేశంలో ఓని గ్రామ సర్పంచ్ జగదీష్ పటేల్ మాట్లాడుతూ ఎమ్మెల్యే రామారావు పటేల్ చెప్పిన విధంగానే పార్టీలతో సంబంధం లేకుండా సీఎం బాసరకు యూనివర్సిటీ కేటాయించడంపై ముఖ్యమంత్రికి ఎమ్మెల్యేకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సోలంకి బాబురావు, దోడాపూర్ గ్రామ సర్పంచ్ సతీష్, ఆత్మ డైరెక్టర్ బసెట్టి శ్యామ్ సుందర్, సంజీవరావు దేశాయ్, మాజీ ఉప సర్పంచ్ ఖలీల్ హైమద్, సదానంద్, జంగం రాజేందర్, గైని గంగాధర్, ఖలీల్ సీన్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు నిన్న నిర్మల్ బహిరంగ సభలో బాసరకు అన్ని హంగులతో యూనివర్సిటీ మంజూరు చేస్తున్నా అని చెప్పడం జరిగింది. మరి దానికి బాసర మండల వాసుల తరఫున సీఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు తీర్మానం చేయడం జరుగుతున్నది. ఎందుకంటే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, కాగజ్నగర్, నిర్మల్ అందరి లీడర్లకు రిక్వెస్ట్ చేసి, డయాస్ మీద రిక్వెస్ట్ చేసి బాసరకు యూనివర్సిటీ ఇస్తున్నాను చెప్పినందుకు మరి సీఎంకు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే బాసర ట్రిపుల్ ఐటీలో ఈ వచ్చే స్కూల్ ప్రారంభోత్సవం నుంచి యూనివర్సిటీ స్టార్ట్ చేయాలని చెప్పడం జరిగింది అధికారులకు. అలాగే వెయ్యి ఎకరా పదివేల ఎకరాలు భూమి ఆదిలాబాద్ జిల్లా నుంచి, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి సేకరించాలని చెప్పి అధికారులని ఆదేశించడం జరిగింది. ఎందుకంటే విదేశీ పెట్టుబడులు చాలా మంది పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు, భూములు లేక వాళ్ళు వెనుకడుగు వేస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. దానికి కూడా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆదిలాబాద్ జిల్లా వెనుకబడిన జిల్లా, దాన్ని పాలమూరు జిల్లాతో కాంపిటీషన్ గా అభివృద్ధి చేస్తామని చెప్పి చెప్పి నిన్న సభాముఖంగా చెప్పడం జరిగింది. వారికి ప్రత్యేకంగా మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మేము కూడా బాసర ప్రజల మండల ప్రజల తరపు నుంచి మేము ముఖ్యమంత్రికి చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాం. మా నియోజకవర్గ ప్రతి నియోజకవర్గ నియోజకవర్గానికి ఒకటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరు చేయడం జరిగింది. మరి అట్టి స్కూల్ ని బాసర త్రిబుల్ IT ముందర వెళ్తే బాసర అమ్మవారి ఆశీర్వాదం ఇక్కడ చదివే పిల్లలకు దొరుకుతుందని చెప్పి మేము చెప్పడం జరుగుతుంది. మేము ఇప్పుడు నిన్న ఏదైతే సీఎం అన్ని జిల్లాల వాసులకు రిక్వెస్ట్ చేసిండ్రో మేము కూడా భైంసా, ముదోల్, కుబీర్, తానూర్, లోచరా, కుంటాల మండలాల వాసులకు మేము ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అన్నలారా, బాసరలో అమ్మవారు ఉన్నది కాబట్టి మీరు కూడా బాసరలోనే ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇవ్వాలని చెప్పి మీరందరూ మద్దతు తెలపాలని చెప్పి నేను ఈ సభాముఖంగా మండల ప్రతి మండల వాసులకు కోరడం జరుగుతున్నది. ఎందుకంటే త్రిబుల్ IT ముందరనే ఒక ఇరవై ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. మరి దాని పక్కనే ఒక ఐదు ఎకరాల మా సొంత భూమి కూడా ఉన్నది కాబట్టి ఇరవై ఐదు ఎకరాలు త్రిబుల్ IT ముందర మనము ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏర్పాటు చేసుకుంటే మరి ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు అందులో చదువుకొని మరి దాని నుంచి త్రిబుల్ ఐటీకి పిల్లలు పోతారు కాబట్టి ఇక బయట ఎటు హైదరాబాద్ కానీ, గుంటూరు కానీ, విజయవాడ కానీ ఎక్కడ వెళ్లే పరిస్థితి ఉండదు. బాసరలోనే వాళ్ళ మొత్తం ఇక్కడనే చదువుకొని ఇక్కడనే జాబ్ చేయడానికి పిల్లలకు అవకాశం ఉంటది. కాబట్టి మరి ఆ ఇంటిగ్రేటెడ్ స్కూలు బాసరలోనే ఏర్పాటు చేయాలని చెప్పి మేము నేను రేపు ఇన్ఛార్జ్ మంత్రి గారికి మా ఇన్ఛార్జ్ నారాయణరావు పటేల్ తరఫున కోరడం జరుగుతుంది. ఎందుకంటే అటు స్కూల్ ఇక్కడ బాసరలో ఏర్పాటు చేస్తే, ఎందుకంటే వారం వారం బాసర అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు పిల్లలు. మరి ఇక్కడికి వచ్చి ఆ పిల్లల తల్లిదండ్రులకు కూడా అమ్మవారి దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉంటది. కాబట్టి అట్టి స్కూల్ ని బాసరను అభివృద్ధి చేస్తే మరి ఇక్కడ నిరుద్యోగ సమస్య కూడా చాలా ఉంది కాబట్టి ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరైతే దాదాపు ఒక రెండు మూడు రెండు మూడు వందల మందికి, ఒక ఐదారు వందల మందికి ఉద్యోగ సమస్య తీరుతుంది. అలాగే యూనివర్సిటీ మంజూరు చేశారు కాబట్టి ఇప్పుడే పిల్లలు, బాసర పిల్లలు మాకు నిరుద్యోగ సమస్య చాలా ఉంది, యూనివర్సిటీలో ఏదన్నా అవకాశం దొరికితే మాకు కల్పించాలని చెప్పి వారు ఒక వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా అటు వినతి పత్రంని ఇన్ఛార్జ్ మా ఇన్ఛార్జ్ నారాయణ పటేల్ ద్వారా మరి ఇన్ఛార్జ్ మినిస్టర్ జూపల్లి గారికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ప్రత్యేకంగా మళ్ళొకసారి ముఖ్యమంత్రి గారికి మేము మండల ప్రజల తరఫు నుంచి ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది. అలాగే నిన్న మరి master plan Basara temple master plan గురించి కూడా మేము నివేదిక ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా తొందరలోనే మా ఆల్రెడీ మంజూరు చేసిండ్రు. మరి ఆ దానికి టైం కొబ్బరికాయ కొట్టడానికి మరి పనులు ప్రారంభించడానికి ఆ టైం మా ఈ పదిహేను రోజులలో ఏదో ఒక రోజు టైం తీసుకొని తప్పకుండా బాసర కూడా ముఖ్యమంత్రి వస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. మరి ఆ రోజు ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి బాసరని ఒక టూరిజం హబ్గా, ఎడ్యుకేషన్ హబ్గా తీర్చిదిద్ద తీర్చిదిద్దడానికి ప్రయత్నం ముఖ్యమంత్రి ఆలోచన ఉంది. కాబట్టి ఆయన ఆలోచన తగ్గట్టుగా.